త్రిపురాంతకీ సురనుతా.
దేవి శరన్నవరాత్రి మహోత్సవములతో మూడు పది ఇరవై నాలుగు నుండి పదమూడు పది ఇరవై నాలుగు వరకు సింహాచలం మొదటి పావంచా దగ్గర ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు మహా చండీయాగం కూడా నిర్వహిస్తున్నారు. దీని అందరూ తప్పక చూడాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోలోకి వెళ్లే ముందు దుర్గాదేవి నవరాత్రులు, దుర్గాష్టమి ప్రాముఖ్యత గురించి మనం తెలుసుకుందామండి. ఆశ్వయుజ మాసం వచ్చిందంటే ప్రజలంతా ఎంతో ఆనందాన్ని పొందుతారు. ఆ ఆనందానికి గల కారణం అమ్మ గుర్తుకు రావటమే. అమ్మ అంటే మరెవరో కాదు, ఆ జగన్మాత, ముగ్గురమ్మల తల్లి, అమ్మలగన్న అమ్మ, సర్వదుర్గా స్వరూప. అందరూ మహాయోగులు నిరూపిస్తూ వస్తున్నట్లుగా ఈ సృష్టి అందుగల చరాచర వస్తువులన్నింటి యందు మానవాతీతమైన, అనిర్వచనీయమైన, అవ్యక్తమైన, చైతన్యవంతమైన ఏదో తెలియని ఒక మహా అద్భుత శక్తి ఒకటి దాగి ఉంది. ఈ సృష్టి యందుగల జ్యోతిర్మండలాల గాలి, నిప్పు, నీరు, భూమి ఇవన్నీ మానవ నిర్మితాలు మాత్రము కావు అన్నది రూఢిగా అందరూ ఆమోదించే విషయం. ఆ శక్తినే పరమేశ్వరి శక్తిగాను, పరాశక్తిగాను, జగన్మాత శక్తిగాను పలు రూపాలలో పిలుస్తూ ఉపాసిస్తూ ఉంటారు. ఈ నవరాత్రుల పుణ్యదినాలలో ఏ నోట విన్నా ది శ్రీ దుర్గాస్తమ సప్తశతి శ్లోకం వింటూ ఉంటాము. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఈ శక్తి కనుక లేకుంటే శివుడైనా ఏమీ చెయ్యలేడని, శివుని యొక్క శక్తి స్వరూపమే దుర్గాయని ఆది శంకరాచార్యుల వారు వారి అమృతవాక్కులో పేర్కొన్నారు. ఈ అమ్మవారు రాత్రి రూపం గలది అని, పరమేశ్వరుడు పగల రూపం గలవాడు అని ఈ దేవిని రాత్రి సమయాలలో అర్చిస్తే సర్వ పాపాలు నాశనమవుతాయని, సమస్త కోరికలు సిద్ధిస్తాయని మత్స్య పురాణం మనకు తెలియజేస్తోంది. దేవతలు భండాసురుడనే రాక్షసుని బారి నుండి రక్షించుకొనుటకు ఆది పరాశక్తి తప్ప వేరే మార్గం లేదని తలిచి ఆ మహాశక్తి కోసం ఒక మహాయజ్ఞాన్ని నిర్వహించి ఆ యజ్ఞగుండమునందు వారి వారి శరీర భాగాలను ఖండించుకుని ఆహుతి చెయ్యగా ఆ జగన్మాత సంతసించి కోటి సూర్యకాంతులతో ప్రత్యక్షమై వారికి అభయమిచ్చి భండాసురుని సంహరించి వారి అభీష్టము నెరవేర్చింది. ఈ దేవత ఆ దేవి పాడ్యమి మొదలు నవమి వరకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రాక్షసుని వధించసాగింది. ఆ ఆదిశక్తి నుంచి ప్రకటితమైన వివిధ శక్తులు నవదుర్గలుగా ఒకటి శైలపుత్రి, రెండు బ్రహ్మచారిణి, చంద్రఘంట, నాలుగు కూష్మాండ, ఐదు స్కందమాత, ఆరు కాత్యాయని, ఏడు కాళరాత్రి, ఎనిమిది మహాగౌరి, తొమ్మిది సిద్ధిరాత్రి అను రూపాలతో ఆ దేవి ఆరాధనలో అందుకోసాగింది. తొలుత ఈ దేవదేవి శ్రీకృష్ణ పరమాత్మచే గోకులం, బృందావనాలలో పూజలు అందుకుంది. బ్రహ్మ కైటభుల బారి నుండి రక్షణకై ఈమెను స్తుతించి విముక్తి పొందాడు. పరమేశ్వరుడు త్రిపురాసుర సంహార సమయం నందు ఈ జగన్మాతను ఆరాధించి విజయం పొందినాడు. దేవేంద్రుడు దూర్వాసుని శాపం వల్ల సంపదలన్నీ సముద్రంలో కలిసిపోగా ఆ పరాశక్తిని సేవించి తిరిగి సంపదల నుంచి పొందగలిగినాడు. ఇలా మహామునులు, దేవతలు, సిద్ధి మానవుల వల్ల ఏర్పడిన.